Sadhguru Jaggi Vasudev, a world spiritual leader, అనేక కార్యక్రమాల ద్వారా ప్రపంచ మానవాళి శాంతికి, సద్భావనకు కృషి చేస్తున్న most influential person of India. Sadhguru గారి ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రాం ద్వారా ఎమోషనల్ బ్యాలెన్స్ని ఎలా మెయింటైన్ చేయాలని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి వారు శిక్షణ ఇచ్చారు. అనేక సామాజిక కార్యక్రమాలకు కూడా వారు నడుం బిగించారు. సేవ్ కావేరీ, సేవ్ సాయిల్ ఇలాంటి అనేక కార్యక్రమాలు, సేవ్ టెంపుల్స్ ఇలాంటి అనేక కార్యక్రమాలకు వారు రూపకల్పన చేశారు. ప్రపంచవ్యాప్తంగా మోటార్ బైక్ మీద తిరిగిన గొప్ప వ్యక్తి సద్గురు జగ్గి వాసుదేవ్ గారు. బ్రెయిన్ సర్జరీ అయిన తర్వాత కూడా మానస సరోవర్కు వెళ్ళే సాహసం చేసిన మహానుభావుడు, ధైర్యవంతుడు. ఎమోషనల్ బ్యాలెన్స్ మీద వారు రాసిన అనేక బుక్స్ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యాయి. సెప్టెంబర్ 3 రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సద్గురు జగ్గి వాసుదేవ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వారికి భగవంతుడు 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుచున్నాను.